Hi viewers, welcome to Savithrigari Vantalu. గ్రహాలను బట్టి కూడా మనం కొన్ని చెప్తుంటాం. నవగ్రహాలు ఏ గ్రహం జరుగుతుంటే ఆ శ్లోకం చదువుకోండి చెప్తుంటారు మన గుళ్ళల్లోకి వెళ్ళినా చేసినా వాళ్ళని అడిగితే. అట్లా ఇప్పుడు నేను నవగ్రహాల గురించి వీడియోలు తీసుకోగలుగుతున్నాను వరుసగా. ఏవైతే మనుషుల మీదే కాదు, జంతువుల మీద, భౌగోళికంగా మన వెదర్ మీద, వేటి మీద అయితే వాటి ప్రభావాలు చూపుతాయో వాటన్నిటిని గ్రహాల కింద తీసుకున్నారు, ఆబ్జెక్ట్స్ కింద, which influence our life different different stages లో. దాన్ని బట్టి మనం గ్రహాలు తీసుకున్నాం. సో మానవ జీవితంలో ఈ 9 గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడుతుంటాయి. మన జాతకంలో మనం పుట్టిన టైం ప్రకారం మనకు వచ్చే గ్రహాల టైం మారుతూ ఉంటుంది. గ్రహం ఏం జరుగుతుంది, ఆ గ్రహానికి మనం ఏ శ్లోకం చదువుకుంటే మంచిది. ఇప్పుడే కదండి విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలన్నారు కదమ్మా, మళ్ళీ ఇదేంటని అడగచ్చు మీరు. విష్ణు సహస్రం అనేది పర్మనెంట్. ఇదేంటంటే ఒక డాక్టర్ లాగా, ఒక రోగం వచ్చిందంటే మనం డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తాం? దాని సివియారిటీని తగ్గిస్తాడు అంతే కదా డాక్టర్ అనేవాడు. వెంటనే గంటలో అయితే మనకు వచ్చిన జ్వరాన్ని లాగలేరు కదా. సో అలాగే ఈ గ్రహాలకి కనుక చదువుకుంటే మనకి మంచో చెడో తెలియకపోయినా పర్వాలా, మీకు జరిగే గ్రహానికి చదువుకోండి. మంచి అనుకోండి ఆ గ్రహం ఇంకా మీకు డబల్ the benefit వస్తుందని దానివల్ల లాస్ లేదు. నష్టం జరిగేదాన్ని ఏంటంటే నష్ట నివారణ కొంత తగ్గిస్తుంది. డాక్టర్ ఎట్లయితే మన సివియారిటీని తగ్గిస్తుంది, ఇది కూడా తగ్గిస్తుంది. సో మనకు కొంత మనోధైర్యాన్ని ఇస్తుంది మనం ఆ గ్రహానికి చదువుకుంటే కనుక. అందుకని ఎవరికి జరిగే గ్రహాన్ని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చదువుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ చంద్రుడు, రెండోది చంద్రుడు అంటే మనకి సోమవారం అన్నమాట. చంద్రుడు అనేవాడు మనఃకారకుడు, అంటే మనసుకు సంబంధించిన వాడు. మనసులో ఏదైనా టెన్షన్స్ ఉన్నా, మనసు వీక్గా ఉన్నా, ఆ టైంలో చంద్రుడు బాగుండకపోతే కనుక కొన్ని కొన్ని చెడ్డ అలవాట్లు కూడా వాళ్ళు మారిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అంటే మనసు చంచలం అయిపోతుంది ఆ టైంలో. అందుకే నేను మనఃకారకుడు అంటాం. ఈయన గనక వృషభంలో ఉంటే ఉచ్చస్థితి, వృశ్చికంలో ఉంటే నీచ స్థితిలో ఉన్నట్టు. ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడైతే అన్ని మంచి జరుగుతాయి. ఈయనకేంటంటే ఈయన గనక బాగుంటే మన స్పోర్ట్స్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకి, తర్వాత కళలు, సినిమాలు ఇలాంటి వాటిలోకి వెళ్ళాలనుకుంటే కనుక ఈ చంద్రుడు ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు ప్రయత్నాలు చేస్తే అది సక్సెస్ అవుతుంది అనమాట. తర్వాత జల సంబంధమైన మన నావీలో అట్లాంటి జాబ్స్ కూడా చంద్రుడు బాగున్నప్పుడు అవి అట్లాంటివి వస్తాయంటారు అనమాట. తర్వాత ఈ చంద్రుడికి చదివే శ్లోకం ఏంటంటే, చంద్రుడికి శ్లోకం 10 టైమ్స్ చదవాలి. దానికి చదివే శ్లోకం దదిశంక తుషారాభం క్షీరార్ణవ సంభుద్భవం నమామి శశినం సోమం శంభోర్ముకుట భూషణం. ఇది చంద్రుడికి చదవాలి. మండే నుంచి మొదలెట్టుకోవాలి చంద్రుడికి చదవాల్సిన వాళ్ళు.